Nizamabad నగరంలో సాయిప్రియ నగర్ కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసుకొని నవరాత్రి ఉత్సవాల కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అయితే ఈసారి పదిహేనవ సంవత్సరం సందర్భంగా సింహం పైన కూర్చొని శాంతి రూపంలో అమ్మవారు నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తారు. అమ్మవారి మండపాన్ని ఏర్పాటు చేసిన కొంతమంది స్వాములను అడిగి మండపం యొక్క విశిష్టత ఏందో తెలుసుకుందాం. జై భవానీ స్వామి.
జై భవానీ.
మీ పేరు?
నా పేరు నవీన్ కుమార్ అండి.
నవీన్ కుమార్ గారు, పదిహేను సంవత్సరాల నుంచి మన మండపం ఏర్పాటు చేస్తున్నారని చెప్తున్నారు కదా, అమ్మవారి మండపం యొక్క ప్రత్యేకత ఏంది, కాలనీ వాసుల మద్దతు ఎలా ఉంది?
యాక్చువల్గా ఈ కాలనీ ఏర్పడినప్పటి నుంచి ఈ కాలనీ ఏర్పడినప్పటి నుంచి మొదట గాయత్రి నగర్ మా అక్కడ అమ్మవారు ఉంటుండే. దాని తర్వాత ఫస్ట్ ఇదే ఏర్పాటు చేసినాం ఇక్కడ కాలనీ గాయత్రి నగర్ తర్వాత మన తర్వాత ఇక్కడ చాలా మండపాలు ఏర్పడ్డాయి. కానీ పాత మండపం అనేది మాదే. లెవెన్ స్టార్ యూత్ అసోసియేషన్లో ఏర్పాటు చేసినటువంటి మొట్టమొదటి మండపం మాదే ఇక్కడ. అండ్ ప్రతి సంవత్సరం గణపతి ఉత్సవాలు కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తాం ఇక్కడ.
ఓకే, మొదటిసారికి ఇప్పుడు పదిహేనోసారికి తేడా ఏంది?
తేడా ఏం లేదు, ప్రతి సంవత్సరం ఇంకా ఆరాధన ఆదరణ అనేది పెరుగుతూనే ఉంది. భక్తులు పెరగడం కానీ ఆదరణ పెరగడం, అందరూ ఏమంటారంటే ఇక్కడ కోరుకునే ఖచ్చితంగా జరుగుతుంది. స్థల పురాణం అనేది ఇక్కడ విశిష్టత ఉన్నది. ఇక్కడ అమ్మవారి స్థలం అయితే ఉంది, ఇక్కడ విశిష్టత ఉంది అంటారు. చాలా మంది కూడా చెప్పుకున్నారు. ఇక్కడ మామూలు స్థాయి నుంచే ఇలా కోట్లకు పడగెత్తినటువంటి చాలా మంది ఉన్నారు ఇక్కడ. అంటే మాతో పాటు మండపంలో ఉండి మాతో పాటు ఇక్కడ చందాలకు తిరిగినటువంటి కొంతమంది వ్యక్తులు, ప్రముఖులు, సేవ చేసినటువంటి వాళ్ళు చాలా ఈరోజు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు.
సాయిప్రియ నగర్లో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపం లెవెన్ స్టార్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ వచ్చి మాట్లాడితే తెలిసిన విషయం ఏంటంటే, అమ్మవారి సేవా కార్యక్రమాలు ఎవరైతే చేసుకుంటారో కోట్లకు పరిగెత్తారని, అమ్మవారి ప్రతి అమ్మవారు కోరుకున్న వారికి కొంగు బంగారమే నిలుస్తుందని ఇక్కడ ఉన్న స్వాములు చెప్తున్నారు.